వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు ఇటీవల వార్తల్లో చోటు చేసుకున్న పుణ్యక్షేత్రం అయోధ్య. తొమ్మిది అడ్డం నడుమ మధ్య. రెండు నిలువు తామ్రం రాగి. ఆరు అడ్డం ఒక బ్రాహ్మణ శాఖ నియోగి. ఒకటి అడ్డం శత్రువు అరాతి. ఆరు నిలువు శారదకి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జాతీయ ఉత్తమ నటి తెచ్చిపెట్టిన సినిమా నిమజ్జనం. పదిహేను అడ్డం కూతురు నందన. పదహారు నిలువు బోర్లా పడ్డ బొక్కెన చేద రివర్స్లో రాయాలి. పద్దెనిమిది అడ్డం వస్త్రం చేలం. పదకొండు నిలువు అగ్ని అనలం. పదకొండు అడ్డం సోదరి తనకంటే పెద్దది అక్క. పది నిలువు బాబాయి తెలుగైజ్ అయిన హిందీ పదం కక్క, కాకా అంటుంటారు కదా. పది అడ్డం సంపద కలిమి. ఏడు నిలువు వ్యాఘ్రం పులి. ఏడు అడ్డం చిరంజీవి తొలి చిత్రం పునాది గట్టిదే పునాదిరాళ్ళు. ఐదు నిలువు ఓర్వలేనితనం కుళ్ళు. ఐదు అడ్డం ఎడమ కాదు కుడి. నాలుగు నిలువు శిలప్పదిగారం మధ్యలో ఉన్నది. శిలప్పదిగారం అనే పదంలో మధ్యలో ఉన్నటువంటి రెండు అక్షరాలు పది. మూడు అడ్డం అక్క అప్ప. మూడు నిలువు ఈ ఖన్నా పెద్ద Indian fashion designer Anamika Khanna.
పద్నాలుగు నిలువు. ఇది మీగడ లాంటి రాగమట, అభిమానమెన్నడు గలుగురా పాట ఈ రాగమే. బేగడ. ఇరవై ఒకటి అడ్డం. ఈ పండుతో పెదవిని పోలుస్తారు. దొండపండు. ఇరవై ఒకటి నిలువు. చూడండి అడ్డం ముప్పై. అడ్డం ముప్పై వచ్చేసి దీనితో నిలువు ఇరవై ఒకటి కలిస్తే శోభన్ బాబు వాణిశ్రీల కౌబాయ్ పిక్చర్. దెబ్బకుఠ దొంగల ముఠ. దొంగల ముఠ. ఇరవై ఎనిమిది అడ్డం. ఆపద ముప్పు. ఇరవై ఐదు అడ్డం. భారతంలో సైంధవుడి భార్య, ఈమెకి నూరు మంది అన్నలు. దుస్సల. పదిహేడు నిలువు. ఒక తెలుగు సంవత్సరం మాయాబజార్ మాటల రచయితను గుర్తు చేస్తుంది. మాయాబజార్ మాటల రచయిత పింగళి. తెలుగు సంవత్సరం పేరు పింగళ. పంతొమ్మిది అడ్డం. తలకిందులైన తలగుడ్డ పాగా రివర్స్లో రాయాలి. ఇరవై నిలువు. భాగం పాలు. ఇరవై మూడు అడ్డం. దుర్మార్గులు క్రూరులు కూళలు. ఇరవై మూడు నిలువు. ఈ పదాలు ఆరుద్ర రచన. కూనలమ్మ పదాలు. కూనలమ్మ. ఇరవై తొమ్మిది అడ్డం. ఉపశాఖ. కొమ్మల గువ్వలు గుసగుసమనిన డాష్ల గాలులు ఉసురుసురనిన. రెమ్మ. రెమ్మల గాలులు. ఇరవై ఆరు నిలువు. రావుగారెక్కడా అంటే మీకేదో పిండి వంట గుర్తొస్తోందా? గారె. రావుగారెక్కడాలో అనే పదంలో ఉన్న పిండి వంట గారె. ఇరవై ఏడు నిలువు. తలలేని బిందెడు తలకిందులైంది. బిందెడు పదంలో మొదటి అక్షరం తీసేస్తే దెడు, దాన్ని రివర్స్లో రాయాలి. ఇరవై ఆరు అడ్డం. రాముడి కొడుకు ముందు గా విశ్వామిత్రుడి శిష్యుడు. గాలవుడు. రాముని కొడుకు లవుడు, ముందు గా చేరిస్తే గాలవుడు. ఇరవై నాలుగు అడ్డం. అందాల రాముడు హీరోయిన్ లత. ఇరవై రెండు నిలువు. కలకలం. మాయాబజారులో సూర్యకాంతం ఈ మాట వాడుతుంది. అలబలం.
ఇక మిగిలిపోయినవి ఎనిమిది నిలువు అవకతవక పురాణం. ఇక్కడ పురాణం అనే పదంలో రా ఆల్రెడీ వచ్చేసింది. మిగిలిపోయినది పూ నం. ఇక్కడ పువ్వు వస్తే ఇక్కడ నం వస్తుంది, లేదా పైన నం వస్తే కింద పువ్వు వస్తుంది. పన్నెండు అడ్డం మంద అండ్ పదమూడు నిలువు మచ్చల జింక. సో ఇక్కడ ఈ నిలువు ఎనిమిది, పన్నెండు అడ్డం, పదమూడు నిలువు సరిపోయే పదాలు నాకైతే తెలియదు. ఒకవేళ మీలో ఎవరికన్నా తెలిస్తే కనుక కమెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి సాక్షి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.